తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మొదట్లో Game Changer సినిమాపై ఎన్నో అంచనాలు ఉండేవి. కలెక్షన్ల పరంగా ఇది వండర్స్ క్రియేట్ చేయొచ్చని అంతా భావించారు. ఒకరేమో గ్లోబల్ స్టార్, మరొకరేమో పాన్ ఇండియా డైరెక్టర్ కావడంతో ఇది రికార్డులకు అమ్మ మొగుడిలా నిలుస్తుందని అందరూ అనుకున్నారు. ఇండియన్ బాక్సాఫీస్ అల్లాడిపోయేలాగా తాండవం చేసి సరికొత్త బెంచ్ మార్కులను సృష్టించడం పక్కా అని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేశాయి. తీరా రిలీజ్ అయ్యాక చూస్తే అందుకు భిన్నంగా ఈ సినిమా బోల్తా కొట్టేసింది. భారీ నష్టాలతో డబుల్ డిజాస్టర్గా నిలిచింది. అవును, రికార్డుల పరంగా ఈ సినిమా దుమ్ము దులిపేస్తుందని భావిస్తే అందుకు రివర్స్లో అత్యంత చెత్త ఫీట్ని నమోదు చేసింది. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం పెట్టిన పెట్టుబడిలో సగం డబ్బులు కూడా రికవర్ చేయడానికి నానా తంటాలు పడి చివరికి ఇది దుకాణం ఎత్తేసింది. రిలీజ్కి ముందు నెలకొన్న భారీ అంచనాల కారణంగా Game Changer హక్కులు అన్ని ఏరియాల్లో హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. Ram Charan అండ్ Shankar కాంబినేషన్ మీద నమ్మకంతో ఇది చరిత్ర సృష్టిస్తుందని డిస్ట్రిబ్యూటర్లు భావించి భారీ రేట్లకు ఈ సినిమా హక్కులను కొనుగోలు చేశారు. దీంతో ఇది తెలుగు రాష్ట్రాల్లో నూట ఇరవై రెండు కోట్లు, మిగిలిన ఏరియాలన్నీ కలుపుకొని వరల్డ్ వైడ్గా రెండు వందల ఇరవై ఒక్క కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఫలితంగా ఈ Game Changer హిట్ సినిమాల కేటగిరీలోకి చేరాలంటే బ్రేక్ ఈవెన్ టార్గెట్ని రెండు వందల ఇరవై మూడు కోట్లకు ఫిక్స్ చేశారు ట్రేడ్ పండితులు. అయితే ఇది ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో ఘోరంగా విఫలమైంది కాబట్టి ఆ బ్రేక్ ఈవెన్ మార్క్లో కనీసం సగం మొత్తం కూడా కలెక్ట్ చేయలేకపోయింది. తెలుగు రాష్ట్రాల్లో అరవై ఆరు కోట్ల వరకు షేర్ రాబట్టిన ఈ సినిమా మిగిలిన ఏరియాలన్నీ కలుపుకొని వరల్డ్ వైడ్గా నూట తొమ్మిది కోట్ల షేర్ మాత్రమే నమోదు చేసింది. ఇది ఇంకా ఫైనల్ ఫిగర్ కాదు, కానీ అటు ఇటుగా ఈ సినిమా టోటల్ రన్లో నూట పదిహేను కోట్ల షేర్ కంటే ఎక్కువ కలెక్ట్ చేయదని ట్రేడ్ వర్గాలు తేల్చేశాయి. బ్రేక్ ఈవెన్ టార్గెట్ రెండు వందల ఇరవై మూడు కోట్లు కాబట్టి అందులో నుంచి నూట పదిహేను కోట్లు తీసేస్తే ఓవరాల్గా నూట ఎనిమిది కోట్ల వరకు ఇది నష్టాలను మిగిల్చింది. అంటే పెట్టిన పెట్టుబడిలో ఆల్మోస్ట్ సగం నష్టాలను తెచ్చిపెట్టింది కాబట్టి ఈ Game Changer డబుల్ డిజాస్టర్గా నిలిచింది. ఈ దెబ్బకు మన టాలీవుడ్లో భారీ నష్టాలతో బిగ్గెస్ట్ డిజాస్టర్లుగా నిలిచిన సినిమాల జాబితాలోకి ఈ Game Changer చేరిపోయింది. ఈ సినిమాలో భారీతనం తప్ప చెప్పుకోవడానికి గొప్ప విషయాలైతే ఏమీ లేవు. అసలు ఇది Shankar సినిమాలాగే లేదు. అప్పుడెప్పుడో నైన్టీన్ నైంటీస్లో వచ్చిన జెంటిల్మ్యాన్ సినిమా తరహాలోనే Shankar దీనిని తెరకెక్కించాడే తప్ప తన మ్యాజిక్ని మాత్రం చూపించలేకపోయాడు. అందుకే ప్రేక్షకులు దీనిని రెండో రోజు నుంచే తిప్పికొట్టడంతో ఇలా ఘోర పరాజయాన్ని మూటగట్టుకోవాల్సి వచ్చింది. పాపం ట్రిపుల్ ఆర్తో Ram Charan సంపాదించిన గ్లోబల్ స్టార్ ట్యాగ్లైన్ అనేది ఈ Game Changer దెబ్బకు పాతాళానికి వెళ్ళిపోయింది.
అయిపోయి.